Welcome to AVR news. వార్తలు చదువుతున్నది రిజ్వాన్ అహ్మద్. పిల్లలను సక్రమమైన దారిలో పెట్టడమే కాదు, శిథిలావస్థలో ఉన్న ఆలయాన్ని అందంగా తీర్చిదిద్ది ప్రజల మన్ననలు పొందుతున్న బత్తుల వల్లం ఉపాధ్యాయుడు దుష్యంత్ రెడ్డి.
తిరుపతి జిల్లా వరదయ్యపాలెం మండలం బత్తులవల్లం గ్రామంలో శిథిలావస్థలో ఉన్న ఆలయాన్ని పునరుద్ధరించిన ఉపాధ్యాయుడు దుష్యంత్ రెడ్డి. బడి అనే నారుమడిలో విద్య అనే విత్తనం వేసి, అక్షరం అని నీరు పోసి, చెడు అనే కలుపుని తీసి, మంచి అనే ఫలాలను నవ సమాజానికి అందించేవాడే ఉపాధ్యాయుడు. అజ్ఞానం అనే అంధకారాన్ని తొలగించి జ్ఞానం అనే వెలుగును ప్రసాదించే చైతన్య శిల్పి గురువు. అంతటి ఉన్నతమైన వ్యక్తి పిల్లలనే కాదు శిథిలావస్థలో ఉన్న ఆలయాన్ని పునరుద్ధరించి ఆలయంలో నిత్యం పూజలు జరిగే విధంగా చేశారు.
బత్తులవల్లంలో వెలసి ఉన్న శ్రీ సిద్ధేశ్వర స్వామి ఆలయంలో ఫిబ్రవరి 12, 13, 14 ధ్వజస్తంభ ప్రతిష్ఠ కార్యక్రమం నిర్వహించవలసి ఉంది. దీనికోసం దాతలు, పరిసర గ్రామ ప్రజలు, బత్తులవల్లం గ్రామ ప్రజలు అందరూ పూజా కార్యక్రమంలో పాల్గొని దైవ కృప పొందాలనేసి ఆశిస్తున్నాను. నా పేరు దుష్యంత్ రెడ్డి, నేను టీచర్ని. ఈ గుడి శివలింగము కొన్ని వేల సంవత్సరాల క్రితము ఇక్కడ వెలసి ఉండింది. అది శిథిలావస్థలో ఉంటే 2009లో దీన్ని నేను పునర్నిర్మాణం చేయడం జరిగింది. గ్రామ ప్రజల సహకారంతో, దాతల సహకారంతో ఈరోజు ఈ స్థాయికి ఈ ఆలయం తీసుకొని రావడం జరిగింది. కనుక గ్రామ ప్రజలు, పరిసర గ్రామస్తులు అందరూ 12, 13, 14 తేదీల్లో శివాలయానికి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. 13వ తేదీ సాయంత్రం 5 నుంచి 7 గంటల లోపల ధ్వజస్తంభ ప్రతిష్ట కార్యక్రమం జరుగును. 14వ తేదీ మహాకుంభాభిషేకం జరుగును. తర్వాత శివరాత్రి, మహాశివరాత్రి 26 నిర్వహించవలసి ఉంది. 27వ తేదీ కళ్యాణోత్సవం, అన్నదానం జరుగును. కావున గ్రామ ప్రజలు, పరిసర ప్రాంత ప్రజలు, తర్వాత స్నేహితులు, దాతలు అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా శ్రీ సిద్ధేశ్వర స్వామి ఆలయ కమిటీ తరఫున అందరినీ ఆహ్వానిస్తున్నాను. Thank you.